2047 నాటికి అభివృద్ధి చెందిన దేశాల సరసన భారతదేశాన్ని నిలపడమే బీజేపీ లక్ష్యమని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా శంషాబాద్ మండలం చిన్న గోల్కొండలో మా సంకల్పం అభివృద్ధి భారతదేశం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర రథాన్ని ప్రారంభించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన బ్రోచర్లను ఆవిష్కరించారు. రైతులు, అధికారుల సమక్షంలో డ్రోన్ పిచికారీ యంత్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో పేదరికాన్ని నిర్మూలించి అన్ని రకాల మౌలిక వసతులను దేశ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతోనే కేంద్ర ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని, వీటిపై అవగాహన కల్పించేందుకే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
కూడా ప్రపంచంలో ఒక అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఎదగాలని, దేశం కూడా అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతో ఈరోజు దేశమంతా కూడా మరి యాత్రా కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరిగింది. అందరూ కూడా ఈ యాత్రకు స్వాగతం పలికి మనమందరం కూడా కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు మీ గ్రామ ప్రజలకు అందరికీ అందుతున్నాయి ఆలోచన చేయండి. అది 5 కేజీల ఉచిత బియ్యం కావచ్చు, లేకపోతే రైతులకు అందుతున్నటువంటి 6,000 రూపాయలు మరి బ్యాంకు అకౌంట్ ద్వారా అందుతున్నటువంటి సాయం కావచ్చు, లేకపోతే పొదుపు సంఘాలకు ఇచ్చేటువంటి రుణ సౌకర్యం కావచ్చు, ఈ రకంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కావచ్చు, గ్రామ పంచాయతీలకు అందుతున్నటువంటి గ్రామ అభివృద్ధి నిధులు కావచ్చు, మన్రేగా ద్వారా పేద ప్రజలకు అందుతున్నటువంటి ఉపాధి సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీ మీ గ్రామాలలో మోడీ గారు అందిస్తున్నటువంటి కార్యక్రమాలు అందుతున్నాయా లేవా చూడండి. అందకపోతే వాటిని ఈరోజు ఏ ఒక్క ఇల్లు కూడా, ఏ గ్రామం కూడా సిలిండర్, వంట గ్యాస్ సిలిండర్ అందుబాటులో లేనటువంటి ఇల్లు ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం. అందుకే యాత్ర.